హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి అస్సలు మనకి పిండి రుబ్బే పని లేకుండా 10 నిమిషాల్లో కరకరలాడే వడలు చేసేసుకుందాం రండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే ఇవాళ వడలు వచ్చేసి అటుకులతో చేసుకుందాము. ఇవి షాప్లో అయినా దొరుకుతాయండి. నా దగ్గర ఇక్కడ ఇలా అంగన్వాడీ ప్యాకెట్ ఉంది కాబట్టి నేను ఇవి చూపిస్తున్నాను. తినే అటుకులు కాదండి, కొంచెం మందంగా ఉంటవి. ఇవి మనకి క్వాంటిటీ వచ్చేసి నేను 2 కప్స్ తీసుకున్నాను. బాగా 2-3 సార్లు బాగా కడుక్కొని తర్వాత 2-3 టేబుల్ స్పూన్స్ అలా పోసేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను అనమాట. తర్వాత చూడండి, ఇట్లా పొడి పొడిలాడుతూ మనకి ఆ వాటర్ పోసినవి మొత్తం కూడా గుంజుకొని చాలా పొడి పొడిలాడుతుందండి. ఇప్పుడు ఏంటి అని అంటే మనకి చేత్తోనే ఒక 2-3 నిమిషాలు పట్టిందండి అంతే. చూడండి, మనకి ఇలా చేత్తోనే నలుపుకోవడం నాకు చేత కాదు, నాకు చెయ్యి అంత గట్టిగా నేను నలపలేను అనుకునే వాళ్ళకి ఒక్కసారి రఫ్గా రివర్స్ మోడ్లో మిక్సర్ చేసుకోవచ్చండి. చాలా వరకు అసలు మనకి మిక్సర్ గ్రైండర్తో పని లేకుండా, పిండి రుబ్బే పని లేకుండా ఒక్క 5 నిమిషాలతో చేసుకోవచ్చు. మరి కొంచెం గట్టిగా ఉంటే ఒక్క 2 నిమిషాలు, అదిగోండి మళ్ళీ 2-3 టేబుల్ స్పూన్స్ అంతే వాటర్ వేసుకొని మనకి చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవాలండి. చూడండి, మ్యాక్సిమం అసలు చేత్తోనే ఊరికే అలా అంటే నలిగిపోతుంది. అటుకులు ఎంత బలంగా ఉంటాయండి, అది తడిచిన అటుకులు ఎంత బలంగా ఉంటాయి ఏముండదండి. మనం చేత్తో అలా అనేస్తే చూడండి మీకు టెక్స్చర్ అర్థమవుతుంది కూడా. చూడండి, ఈ టెక్స్చర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో నేను ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు మొత్తం ఒకేసారి వేసేస్తున్నాను. తర్వాత చిన్న చిన్న స్పూన్ అయితే 2 టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవాలండి. అదే కొంచెం పెద్ద స్పూన్ అంటే ఒక్క స్పూన్ సరిపోతుంది, ఇంకా అవసరం లేదు. ఇప్పుడు దీని మొత్తానికి సరిపడా సాల్ట్ వేసుకుందాము. నేను ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, జీలకర్ర వేశాక కొంచెం చిన్న వీడియో జీలకర్ర వేసానండి. ఆ జీలకర్ర వేసిన వీడియో స్కిప్ అయినట్టుంది, సారీ.
ఇంకా ఇప్పుడు మనం గారెల పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకుంటే సరిపోతుందండి చేత్తోనే. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ సాల్ట్తో సహా మనకి ముందుగానే మనము కలిపి పెట్టుకున్న పిండిలోకి మొత్తం కలిసేలా కలుపుకుంటే సరిపోతుంది. చూడండి ఈ రకంగా. ఇప్పుడు ఇంకా మనము చిన్న ముద్ద తీసుకొని గారెలు వడలు ఎలా చేసుకుంటామో అలా అన్నమాట. ఇదిగోండి, నేను చేత్తోనే ఇలా అంటుకోకుండా చేస్తుంది చూడండి. అలా వస్తేనే పర్ఫెక్ట్గా వడ వస్తుంది. నూనెలో కూడా నీట్గా గోల్డెన్ బ్రౌన్ లాగా కాలుతుంది, లేకపోతే విడివిడిపోతుంది అనమాట. అంటే నూనెలో వేయగానే విడిగా విలవిలలాడుతుంది అంటారు కదండి, అలా అన్నమాట. ఇప్పుడు ఇలా చేసుకున్నాను. ఫస్ట్ ఇవన్నీ ఒకసారి చేసుకుందాం, ఎందుకంటే ఇవి చేసుకొని పక్కన పెట్టుకోవచ్చు అనమాట, కింద అంటుకోవు కాబట్టి. మనకి వడల్లాగా చేసుకొని పెట్టుకునే లోపే నేను ఆయిల్ స్టవ్ ఆన్ చేసేసి ఆయిల్ పెట్టుకున్నానండి. పర్వాలేదు, మీడియం హీట్లో ఉంది. ఇప్పుడు ముందుగా చేసుకున్న వడలన్నీ వేసేసుకుందాము. ఒక్క 2 నిమిషాలు అలా వదిలేస్తే చూడండి ఎంత మంచిగా కాలాయో. ఒక్క 2 మినిట్స్కి కలర్ కూడా సూపర్గా ఉందండి, అసలు మంచి కలర్ వచ్చాయి. ఇంకా టేస్ట్ సంగతి చెప్తే నేను ఈ గారెలతో పాటు పొద్దున కర్రీస్లోకి బీరకాయ పచ్చడి చేశానండి. ఈ వడలతోటి బీరకాయ chutney perfect combination and colour taste wise అదిరిపోయిందనమాట. మనకి గారెలు కూడా ఎవరైనా చుట్టాలు వస్తే 10 నిమిషాల్లో గారెలు చేయొచ్చా అని అనిపించేలా ఉన్నాయన్నమాట. చూడండి, ఇంకా ఇప్పుడు అయిపోయింది కదా, మన సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. అంతే అండి, పిండే రుబ్బుకుని పని లేకుండా 10 నిమిషాల్లో అటుకులతో వడలు చేసేసుకుందాము. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ నుంచి కోరేది ఒక లైక్, షేరు, సబ్స్క్రైబు. ఇవి చేస్తే నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Bye bye.